జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో సన్ రైజర్స్ టీం అదరగొట్టింది. ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లో ముప్పై ఆరు పరుగులతో సన్ రైజర్స్ టీం ఆ, ఫైనల్కు అర్హత సాధించింది. ఈ ఫైనల్ మ్యాచ్ ఆ, చెన్నైలోని చంపక్ స్టేడియంలో జరగనుంది. ఇప్పటికీ ఈ ఐపీఎల్ స్టార్ట్ అయ్యి పది పదిహేడు ఐపీఎల్ మ్యాచ్, ఈ పదిహేడులో ఆ, ఇది మూడోసారి ఫైనల్కి ఎంపిక కావడం. అయితే దీనిపై ఈ ఫైనల్ మ్యాచ్ నెగ్గనుందా? అసలు మనతో మాట్లాడిన క్రికెట్ లవర్స్ ఉన్నారు కొంతమంది, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ సన్ రైజర్స్ రేపు ఫైనల్ మ్యాచ్ గెలుస్తుందని అనుకుంటున్నారా?
గెలుస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే కేకేఆర్తో ఈ సీజన్లో రెండు మ్యాచ్లు ఓడిపోవడం అయితే జరిగింది. దానికి ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తున్నాను. అంతేకాకుండా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే హైదరాబాద్ ఇప్పటికీ రెండు సార్లు ఫైనల్కి చేరుకొని ఆ రెండు సార్లు కూడా కప్పు తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు మూడోసారి చేరుకుంది. ఇప్పుడు కూడా అదే రిపీట్ కాబోతుందని నేను అభిప్రాయపడుతున్నాను.
తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ గురించి ఏమనుకుంటున్నారు?
అతను ఆల్రౌండర్గా వైజాగ్ ప్లేయర్, సూపర్గా ఆడుతున్నాడు. చెప్పాలంటే ఫ్యూచర్లో ఒక మన ఇండియాకి మంచి ఆల్రౌండర్ దొరికిండని కూడా చెప్పుకోవచ్చు.
తన ఆట ఎలా ఉంటుందంటే గతంలో
మ్యాచ్ ఓడిపోయే మ్యాచ్ని కూడా గెలిపించిండు ఈ సీజన్లో ఒక రెండు మ్యాచ్లు అయితే. బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ చాలా అదరగొడుతున్నాడు కుర్రాడు.
మంచి కెప్టెన్సీకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను. ఎందుకంటే మనం చూడొచ్చు, లాస్ట్ ఈ త్రీ ఇయర్స్ నుంచి ప్లే ఆఫ్స్కి కూడా క్వాలిఫై కానీ హైదరాబాద్ని ఫైనల్ వరకు తీసుకొచ్చిండు క్యాప్టెన్సీలో. అంతేకాకుండా మొన్న జరిగిన వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా కెప్టెన్గా ప్యాట్ కమిన్సే కప్పు కొట్టుకోపోయిండు వరల్డ్ కప్ కూడా. ఇప్పుడు కూడా అతని క్యాప్టెన్సీలో హైదరాబాద్ మళ్ళీ కప్పు కొట్టబోతుందని నేను చెప్తున్నాను.
రేపు కేపీ కేకేఆర్తో మ్యాచ్ జరుగుతుంది కదా, ఆ కేకేఆర్ టీంలో మనకు ఏ ఆటగాడు మన ఎస్ఆర్హెచ్కు డేంజర్ కానున్నారు?
స్టార్క్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అతను ఒక గట్టి ప్లేయరు. మెయిన్గా అతను అండ్ సునీల్ నరేన్ వీళ్ళిద్దరిని కనుక మనం కొట్టగలిగితే ఖచ్చితంగా కప్పు మనదే అని నేను చెప్తున్నా హైదరాబాద్ది. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఈ సి ఈ IPL two thousand twenty four సీజన్లో యాక్షన్లో అత్యధిక ఇరవై ఐదు కోట్లు పెట్టి స్టార్క్ను స్టార్క్ను కొనుక్కున్నారు. అండ్ సెకండ్ ప్లేస్లో ఇరవై కోట్లు పెట్టి ప్యాట్ కమిన్స్ని కొనుక్కున్నారు. మరి ఐపీఎల్ చరిత్రలోనే ఇది తొలిసారి వేలంలో టాప్ ఇద్దరు అత్యధిక ప్లేయర్లు రావడం కూడా, ఇద్దరు ఫైనల్ మ్యాచ్ మరి ఆడుతున్నారు ఇరు జట్లలో. ఏం జరుగుతుందనేది చూడాలి. మొత్తం ఓవరాల్గా అయితే హైదరాబాద్ గెలవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు కేకేఆర్ టీంలో నరైన్ అండ్ వరుణ్ చక్రవర్తి స్పిన్నర్స్ ఉన్నారు. వారికి చెక్ పెట్టాలంటే మనం ఎలా ఉండాలనుకుంటున్నాం?
వారికి చెక్ పెట్టాలంటే అభిషేక్ శర్మ అండ్ క్లాసిన్ మాత్రమే స్పిన్ ఆడగలుగుతారు. ఎందుకంటే చెపాక్ స్టేడియం మెయిన్గా బౌలింగ్ పిచ్, అందులోనూ స్పిన్నర్స్కి అదొక మంచి పిచ్. అయితే మన ఓపెనర్ హెడ్ మాత్రం స్పిన్నర్స్తో ఆడలేకపోతున్నాడు. లాస్ట్ త్రీ మ్యాచెస్ కూడా ఫామ్లో లేడు. రెండు మ్యాచ్లు డక్అవుట్ అయ్యిండు. నిన్న కూడా ఏం పెద్దగా ఆడలేదు. కాబట్టి మెయిన్గా స్పిన్నర్స్కి ఒక మంచి పిచ్ అది. అండ్ హెడ్ హెడ్ మాత్రం పవర్ ప్లేలో అవుట్ కాకపోతే చాలు, అది స్పిన్నర్స్ అతను ఫేస్ చేయలేడు.
మరికొంతమంది ఉన్నారు, వాడిని అడిగి తెలుసుకుందాం. ఈ ఫైనల్ మ్యాచ్లో మన సన్ రైజర్స్ నుంచి ఎవరు బాగా ఆడితే మనం కప్పు గెలుస్తాం అని అనుకుంటున్నారు?
మనకు ముఖ్యంగా ప్యాట్ కమిన్స్ వచ్చేసి క్యాప్టెన్సీ బాగుంది. ఇందులో ఇప్పుడు మనకి ఫస్ట్ వచ్చేసి పవర్ ప్లేలో హెడ్ మనకి అభిషేక్ శర్మ కొంచెం కష్టపడ్డట్టయితే మనం ఆల్మోస్ట్ పవర్ ప్లేలోనే మనం ఒక సెవెంటీ రన్స్ గెట్ డౌన్ చేయొచ్చు. అది కనుక జరిగిందంటే చెపాక్ స్టేడియం వచ్చేసి ఏమైందంటే బౌలింగ్ స్టేడియం అది. ప్లస్ ప్లస్ ఇంకోటి ఏంటంటే దాంట్లో ఫస్ట్ మనం బ్యాటింగ్ తీసుకొని నిన్న కనుక ప్రదర్శించినట్టు అదే నూట ఎనభై నూట తొంభై రన్లు కనుక మనం ఛేదించినట్టయితే ఖచ్చితంగా కట్టడి చేయొచ్చు తర్వాత బౌలింగ్తోని. అది నా ఒపీనియన్. ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే చాలా నా బెటర్ అని చెప్పేసి నా ఒపీనియన్ అది.
ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీకి ఎన్ని మార్కులు ఇస్తారు?
Pat Cummins hundred to hundred ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇవ్వచ్చు ప్యాట్ కమిన్స్కి, ten to ten out of ten. ఎందుకంటే మన సన్ రైజర్స్ ఇన్ని రోజుల నుంచి త్రీ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతుంది క్యాప్టెన్సీ కరెక్ట్ లేక. ఇప్పుడు మన ప్యాట్ కమిన్స్ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే మొత్తం మన హైదరాబాద్ టీం స్వరూపమే మారిపోయింది. తన క్యాప్టెన్సీ అయినా నిన్న చూడండి అసలు మ్యాచ్ మనది చేజారిపోతుంది అనుకున్న మ్యాచ్ కూడా మన వాళ్ళు ముప్పై ఆరు రన్లతోని వాళ్ళు గెలిపించిందంటే అది కమిన్స్ వల్ల చాలా సాధ్యమైంది. అది తను తీసుకున్న డిసిషన్ అయినా, తను తీసుకున్న బౌలింగ్ డిసిషన్ అయినా, ప్లస్ మన ఫీల్డింగ్ కూడా చాలా అసలు రన్స్ చాలా కట్టడి చేసిండ్రు. ఒక్క బౌండరీ కూడా పోకుండా చాలా అంటే చాలా కట్టడి చేసిండ్రు.
రేపు రేపు జరిగే కేకేఆర్ మ్యాచ్లో మనకు ఏ ఆటగాడు డేంజర్గా ఉన్నారు ఎస్ఆర్ ఎస్ఆర్హెచ్కి?
మనకు రేపు జరిగే కేకేఆర్ మ్యాచ్తోని, ఎందుకంటే కేకేఆర్లో ఏమైందంటే భారీ హిట్టర్స్ ఉన్నారు. సునీల్ నారాయణ గారిని ఓపెనర్గా, ప్లస్ సునీల్ నారాయణ మళ్ళీ బౌలింగ్ రూపంగా, ఇంకోటి వచ్చేసి మనకి ఆండ్రీ రసూల్, మళ్ళీ రీ రీకు సింగ్, స్టార్క్ వచ్చేసి ఇప్పుడు బౌలింగ్ కనుక సక్సెస్ అయిందనుకో మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫస్ట్ పవర్ ప్లేలో. ఎందుకంటే స్టార్క్తో ఒక త్రీ ఓవర్స్ అని వేపిస్తారు మినిమం ఫస్ట్. వాళ్ళు కనుక స్టార్క్ బౌలింగ్ కనుక వాళ్ళు సునీల్ నారాయణని కొంచెం చూసినట్టయితే, ఎందుకంటే సునీల్ నారాయణ ఏమవుతుందంటే ఫోర్ ఓవర్స్ అంటే అది కట్టడి అన్నట్టు ఆయనది. ఎందుకంటే బ్యాటింగ్లో ఉన్నాడు, ఆల్రౌండర్ ప్లస్ బౌలింగ్లో ఉన్నాడు కాబట్టి మనం ఫస్ట్ నాకు తెలిసినంత వరకు అయితే ఫస్ట్ మనం ఉన్న మూడు వికెట్లు మెయిన్ ఇంపార్టెంట్ వికెట్స్ మనది హైదరాబాద్ వచ్చేసి. ఎవరు మనకు ఆడాల్సింది హెడ్, అభిషేక్ శర్మ, క్లాసన్, వీళ్ళు ముగ్గురే మన బలం, మన బలహీనత. వాళ్ళు కనుక తగినంత రాణించినట్టయితే మనం ఖచ్చితంగా మనం ఈసారి కప్పు గెలవడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఆయన ఉన్నందుకు మన మనకు మరో ఆల్రౌండర్ దొరికినట్టేనా?
నితీష్ కుమార్ రెడ్డి వచ్చినందుకు తను ఏంటంటే తన ఆట పర్ఫార్మెన్స్ అయినా, తన యాటిట్యూడ్ అయినా, తన ఫీల్డింగ్ అయినా, తన బౌలింగ్ అయినా అన్ని రకాలుగా రాణిస్తున్నాడు. ఆల్ ఆల్రౌండర్కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ నితీష్ కుమార్ రెడ్డికి ఉన్నాయి. కాకుంటే ఏంటంటే నితీష్ కుమార్ రెడ్డి ఏమవుతుందంటే కొంచెం బ్యాక్ సపోర్ట్ ఉండాలి. బ్యాక్ సపోర్ట్ మీన్స్ అనేది ఏంటంటే తనకి బ్యాటింగ్ చేసేటప్పుడు కూడా ఏంటంటే తగిన బ్యాటర్ తనతోని అనుకూలంగా ఉన్నాడు అనుకో, తను ఏంది తను కూడా గెట్ డౌన్ చేయగలుగుతాడు. Minimum fifty to sixty runs, half century sixty seventy runs వరకు కూడా కొట్టగలుగుతాడు, వికెట్స్ ఉన్నా లేకున్నా కూడా. బౌలింగ్ కూడా చాలా బాగా రాణిస్తున్నాడు. ఎందుకంటే చెపాక్ స్టేడియం అంటే బౌలింగ్కి మారుపేరు అది. ఆ స్టేడియంలో గనక మన నితీష్ కుమార్ రెడ్డి అయినా ప్లస్ అట్నే మన బౌలర్స్ మనకి భువనేశ్వర్ కుమార్ కూడా ఫస్ట్లో చాలా ఫెయిల్ అయ్యిండు, ఇప్పుడు కొంచెం చాలా రాణించిండు. మనం ఇంతకుముందు తీసుకున్న ఆర్ఆర్ మ్యాచ్లో లాస్ట్ బాల్ గెలిచే మ్యాచ్ను కూడా మన భువి గెలిపించి మన ఒక హైదరాబాద్ ఇక్కడ దాకా రావడానికి కారణం కూడా ఆ మ్యాచ్ చాలా కీలకమైన మ్యాచ్ ఉండే అది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మన వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ దాకా కొట్లాడి వచ్చినందుకు ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి అందరూ కృషితోని కష్టపడి ఆడినట్టయితే ఖచ్చితంగా కప్ గెలవడం సాధ్యమవుతుంది.
Pat Cummins versus Shreyas Iyer, వీరిలో ఎవరి క్యాప్టెన్సీ మీకు నచ్చుతుంది?
ఇప్పుడు Pat Cummins versus Shreyas Iyer అంటే శ్రేయస్ అయ్యర్ కూడా లోకల్ బాయ్, ఎందుకంటే మన ఇండియన్ కాబట్టికే మనం సపోర్ట్ చేస్తాం. బట్ ప్యాట్ కమిన్స్ అంటే మీరు చూసిండ్రు వరల్డ్ కప్పే తను ఫస్ట్ ఫస్ట్ టైం ఇచ్చిన క్యాప్టెన్సీకే వరల్డ్ కప్ తీసుకొచ్చిండు. ఈ ఐపీఎల్ తీసుకురావడం పెద్ద విషయం కాదని నాకు అనుకుంటున్నా తన సారథ్యంలో.
K K R spinner versus S R H spinners, ఇందులో ఎవరిది పై చేయి కానుంది?
ఇప్పుడు కేకేఆర్కి ఏంటంటే బెస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసి వాళ్ళు ఇద్దరు మిస్టరీ స్పిన్నర్సే. ఎవరు? వరుణ్ చక్రవర్తి అయినా అలాగే సునీల్ నారాయణ, వాళ్ళు మిస్టరీ స్పిన్నర్స్. మన వాళ్ళు ఏంటంటే పార్ట్ టైం స్పిన్నర్స్ మన వాళ్ళు. కాకుండా మన వాళ్ళు పార్ట్ టైం స్పిన్నర్స్ అయినా కూడా చాలా ఎంత అంటే నిన్న చూసిన దానికి తలా ఒకరు మూడు వికెట్లు తీసుకొని ఒకరు రెండు వికెట్లు తీసుకొని చాలా మన మ్యాచ్ గెలవడానికి చాలా కారకులైన వీళ్ళు స్పిన్నర్స్ వచ్చేసి. దానివల్ల నాకు కొంచెం నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళ బౌలింగ్ నిన్న చూసిన దానికి వాళ్ళకు కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగి ఉంటుంది, వాళ్ళకు కూడా వాళ్ళ మనస్థైర్యం పెరిగి ఉంటుంది. ఖచ్చితంగా మనం రాణిస్తామని నాకు ఒక ప్రగాఢ నమ్మకం అయితే ఉంది.
మీరు చెప్పండి, ఫైనల్స్లో సన్ రైజర్స్ విక్టరీ సాధించడంలో?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్ అనేది ఇంతకుముందు వరల్డ్ కప్ తీసుకొచ్చింది కాబట్టి ఆ నమ్మకంతో సన్ రైజ్ పక్కా వరల్డ్ కప్ అది ఐపీఎల్ కప్ కంపల్సరీ కొడుతుందని ఆ నమ్మకం సూచిస్తాను.
సన్ రైజర్స్ టీం నుంచి ఎవరు బాగా ఆడతారని అనుకుంటున్నారు?
హెడ్ బాగా బ్యాటింగ్ చేస్తే సన్ రైజ్ ఐపీఎల్ అనేది కప్పు ఈజీగా తీసుకురావచ్చు. మళ్ళీ చెపాక్ స్టేడియంలో స్పిన్ బాగున్నది కాబట్టి బ్యాటింగ్ కూడా అంత టూ హండ్రెడ్ లోపే అయిపోతుందని అనుకుంటున్నాను.
ఈ సన్ రైజర్స్ మ్యాచ్లో మన తరపున ఎవరు బాగా ఆడితే కప్ సాధిస్తుందని అనుకుంటున్నారు?
ఈ ప్యాట్ కమిన్స్ బౌలింగ్ బాగా చేస్తే, హెడ్ బ్యాటింగ్ చేస్తే ఐపీఎల్ కప్ అనేది ఈజీగా సన్ రైజ్కి వస్తే ఆనందంగా ఉంటారు అందరు.
ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్సీకి ఎన్ని మార్కులు ఇస్తారు?
దీన్ని బట్టి చూడాలంటే ఇప్పుడు వరల్డ్ కప్ తీసుకొచ్చింది కాబట్టి దీన్ని ఐపీఎల్ కప్ కూడా తీసుకొస్తారు కాబట్టి టెన్ బైకి టెన్ కావచ్చు.
ఫైనల్గా రేపు జరిగే మ్యాచ్ ఏ విధంగా ఆడనున్నారు మన వాళ్ళు, ఎలా ఉండనుంది?
అసలు మన వాళ్ళు ఫస్ట్ కేకేఆర్ తోటి ఓడిపోయి కిందికి వచ్చి మళ్ళీ ఆర్ఆర్ తోటి గెలిచి పైకి వచ్చిన నమ్మకంతో ఐపీఎల్ గెలుస్తుందని చాలా నమ్మకం ఉన్నది.
ఇది రేపు జరిగే రేపు చెన్నైలో జరగనున్న srh వర్సెస్ kkr final మ్యాచ్కు సన్ రైజర్స్ విజయం సాధిస్తుందంటూ వీరు చెప్తున్నటువంటి పరిస్థితి.